హలో ఆల్, మీలో వన్ ప్లస్ మొబైల్ యూజర్స్ ఉన్నారా? సాఫ్ట్వేర్ అప్డేట్ చేయడం వల్ల మీ మొబైల్కి గ్రీన్ లైన్స్ వచ్చాయా? అయితే ఈ వీడియో మీకు తప్పకుండా యూజ్ అవుతుంది, లాస్ట్ వరకు చూడండి. నేను లాస్ట్ ఫోర్ ఇయర్స్ నుండి వన్ ప్లస్ మొబైల్ యూజ్ చేస్తున్నాను. One plus eight T mobile వరకు చాలా బాగుంటుంది. ఎస్పెషల్లీ చెప్పాలంటే కెమెరా పర్పస్కి మంచి క్లారిటీ అండ్ ఫొటోస్, వీడియోస్ చాలా మంచి క్లారిటీతో ఉంటాయి. అండ్ మోర్ ఓవర్ స్టోరేజ్ పర్పస్కి వస్తే చాలా మంచి మొబైల్, ఎక్కువ స్టోరేజ్ ఉంటుంది. సో ఒక త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ వాడిన తర్వాత నేను నేను సాఫ్ట్వేర్ అప్డేట్ చేశానో లేదో నాకైతే గుర్తులేదు, బట్ ఒక గ్రీన్ లైన్ అయితే వచ్చింది. లేటర్ తర్వాత వెంట వెంటనే ఒక వన్ మంత్ టూ మంత్స్కి అలాగా టెన్ టు ట్వెల్వ్ లైన్స్ అయితే వచ్చాయి. సో అందరి ముందు నా ఫోన్ బయటకు తీయాలన్నా కూడా ఎలాగో ఉండేది. చూసిన ప్రతి ఒక్కరూ ఏంటి ఇంత దారుణంగా అయిపోయింది ఫోను, పిల్లలు పడేశారా లేకపోతే ఏమైంది ఇలా కామెంట్స్ చేసేవాళ్ళు. అండ్ ఈవెన్ ఫోన్పే చేయాలని ఆ అమౌంట్ చూపించాలన్నా కూడా ఎలాగో ఫీల్ అయిపోయేదాన్ని. ఎవరినైనా అడిగితే ఇది మీకు బ్యాన్ చేసేసారు ఈ ఫోన్స్ అండ్ రీప్లేస్ చేసుకునే ఛాన్స్ కూడా లేదు, టైం అయిపోయింది ఇలా చెప్పారనమాట. ఓకే ఒకసారి ట్రై చేస్తాము అనేసి నేను మా హస్బెండ్ కలిసి వన్ ప్లస్ స్టోర్కి అయితే వెళ్ళాము. అక్కడ వెళ్ళి అడిగితే ఇలా లైన్స్ వచ్చాయి ఏం చేయాలి అని అడిగితే వాళ్ళని ప్రజెంట్ మా దగ్గర మొబైల్స్ స్టాక్ అయితే లేదు, వన్స్ స్టాక్ వచ్చిన తర్వాత మీకు డెఫినెట్లీ ఇన్ఫామ్ చేస్తాము, మీ డీటెయిల్స్ అయితే ఇచ్చేసి వెళ్ళండి, రెక్టిఫై చేసిస్తాము అని చెప్పారు. ఓకే, ఆఫ్టర్ ఏ వీక్ వాళ్ళు మాకు కాల్ చేశారు, మీ మొబైల్ హ్యాండ్ ఓవర్ చేయండి అని చెప్పేసి కాల్ చేశారు. బిఫోర్ మనం వాళ్ళకి మొబైల్ హ్యాండ్ ఓవర్ చేసే ముందు మన డేటా మొత్తం క్లియర్ చేసుకోవాలి first thing. And more over వాళ్ళు మన ఫోన్ని ఎలా హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు అంటే మన మొబైల్ కింద పగిలి కింద పడి పగిలిపోయి ఉండకూడదు, ఫ్రంట్ స్క్రీన్ కానీ బ్యాక్ సైడ్ బ్యాక్ ఏదైనా కానీ డ్యామేజ్ అయితే ఇంటర్నల్ are external damage అయితే ఉండకూడదు. అండ్ ఎక్కడైనా లోకల్ సెల్ పాయింట్స్ ఉంటాయి కదా, అక్కడ వెళ్ళి మన మొబైల్ని ఓపెన్ చేసి చూడడము ఇలాంటివి కూడా చేసి ఉండకూడదు. యాజ్ it is మన మొబైల్ ఎలా ఉందో అలా ఉంటే వాళ్ళు తప్పకుండా హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు. అండ్ నాకైతే వాళ్ళు ఒక టెన్ డేస్కి రెక్టిఫై చేసి ఇస్తామన్నారు. ఓకే, నా నాకు వచ్చిన పెద్ద ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అంటే ఒక టెన్ డేస్ వెయిట్ చేయలేనా అనేసి అనుకున్నాను. లేటర్ నాకు ఒక ట్వంటీ డేస్ అయితే పట్టింది వాళ్ళు మొబైల్ రీప్లేస్ చేసి ఇచ్చేసరికి. And it was very nice అనమాట. ముందు నా మొబైల్ ఎలా ఉండిందో అలాగే వచ్చింది, as it is without lines and clarity and everything is super. నిజంగా నాకు చాలా బాగా చేసి ఇచ్చారు and with free of cost అనమాట. అస్సలు ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు నా దగ్గర. ఎవరు చేసిస్తారండి? ఫస్ట్ నేనైతే మొబైల్ వన్ ప్లస్ మొబైల్ వాళ్ళు తెలిసి కూడా ఇలా ఎందుకు చేస్తున్నారు అని తిట్టుకునేదాన్ని. సో వన్స్ ఇలా నాకు ప్రాబ్లమ్ సార్ట్అవుట్ చేసిన తర్వాత I felt very happy.
అసలు ఒక రూపాయి డబ్బులు తీసుకోకుండా చేయడం అనేది నిజంగా చాలా మంచి మంచి యాక్సెప్ట్ అనే చెప్పాలి. సో అది మనం మెట్రోపాలిటన్ సిటీలో ఉంటే, హైదరాబాద్, బెంగళూరు, చెన్నై లాంటి సిటీస్లో ఉంటే విత్ ఇన్ వన్ డే మనకు సార్ట్అవుట్ చేస్తారు. మాకు ఆ అవైలబిలిటీ లేదు కాబట్టి నాకు ట్వంటీ డేస్ టైం పట్టింది. Anyhow I got my mobile back in normal position and I was very happy with that. So మీలో ఎవరికైనా మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ ఇలా గ్రీన్ లైన్స్ చూసి ఉండడం అబ్జర్వ్ చేసింటే డెఫినెట్గా వాళ్ళకి ఈ వీడియో అయితే షేర్ చేయండి, వాళ్ళకి యూజ్ అవుతుంది. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.